శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని ఎనభై మూడు, తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం, ఆనందవల్లి బ్రహ్మానందవల్లి. ఇప్పుడు సృష్టి క్రమాన్ని వివరిస్తున్నారు. హృదయాకాశంలో ఉండే ఆత్మ స్థూలమైన శరీరం కంటే విలక్షణమైనది. అయితే ఈ ఆత్మ ఐదు కోశాలతో కప్పబడి ఉంది అంటూ వాటిని వివరిస్తున్నారు. మానవులైన మనలో ఆత్మగా ప్రకాశిస్తున్న ఆ పరమాత్మ నుంచి ఆకాశం ఆవిర్భవించింది. ఆ ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, ఆ నీటి నుంచి భూమి ఉద్భవించాయి. తిరిగి భూమిలో నుంచి చెట్లు, చేమలు, వీటి నుండి ఆహారం ఉద్భవించింది. ఆ ఆహారం నుంచి మానవుడు లేదా సమస్త జీవజాలం ఆవిర్భవించాయి. ఈ సమస్తం ఆహారం వల్లే జీవించగలుగుతున్నాయి, వృద్ధి చెందుతున్నాయి. చివరకు అన్నీ ఆ ఆహారంలోనే కలిసిపోతున్నాయి. అంటే మొదట ఆహారాన్ని ప్రాణులు తింటున్నాయి. చివరకు ఆ ఆహారమే ప్రాణులను భక్షిస్తోంది. కనుక ఆహారం అన్నం అని పిలువబడుతోంది. ఇది అన్నమయ ఆత్మ. అందుకే ఆహారం అనేది అన్నిటికీ ఔషధం అని చెబుతున్నారు. ఎవరైతే ఆహారాన్ని సాక్షాత్ పరబ్రహ్మగా ఉపాసిస్తారో వారికి అన్న సమృద్ధి ఉంటుంది. అన్నం సర్వౌషధమని అభివర్ణించింది ఉపనిషత్తు. ఇది తస్మాద్వా ఏతస్మాజ్జననం రసమయాత్ అన్యోంతర ఆత్మ ప్రాణమయ. ఇలా ఆహారం వల్ల ఏర్పడే బాహ్య శరీరమే కాకుండా మరొక శరీరం కూడా ఉంది. అది మానవ శరీరం లోపల ఉంది. అది ప్రాణశక్తులతో రూపొందించబడి ఉంది. లోపల ఉన్న సూక్ష్మ శరీరం వల్ల బయట ఉన్న స్థూల శరీరం పరిపూర్ణమవుతుంది. లోపల ఉన్న ఈ సూక్ష్మ శరీరం కూడా బయట శరీరం లాంటిదే. బయట శరీరం లాగా సూక్ష్మ శరీరం కూడా రూపాన్ని కలిగి ఉంటుంది. లోపల ఉన్న సూక్ష్మ శరీరాన్ని తల భాగం ప్రాణం, కుడి భాగం వ్యానం, ఎడమ భాగం అపానం. దీని శరీరం ఆకాశం, దీని దిగువ భాగం భూమి అంటూ వర్ణించారు. ఇదే అన్నమయ ఆత్మలో ఉండే ప్రాణమయ ఆత్మ. సశేషం.